అమృతలూరు మండలంలోని ప్యాపర్రు గ్రామంలో ఉన్న ఇందిరా ప్రియదర్శిని బ్యాక్వర్డ్ క్లాస్ మహిళా మండలి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వృద్ధాశ్రమ నిర్వాహకులు వేములపల్లి శ్రీధర్, జయశ్రీ దంపతులకు కావూరి సాంబశివరావు, గ్రంథి సురేష్ చేతుల మీదుగా గడ్డిపాటి ప్రభాకర్రావు నిత్యావసర సరుకులు అందజేశారు. ప్రతి సంవత్సరం 2000 మందికి సహాయ సహకారాలు అందిస్తున్నామని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ చెప్పారు. ప్యాపర్రు ఇందిరా ప్రియదర్శిని బ్యాక్వర్డ్ క్లాస్ మహిళా మండలి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వృద్ధాశ్రమంకు అమృతలూరుకు చెందిన గట్టిపాటి శేషరత్నం జ్ఞాపకార్థం వారి కుమారుడు ప్రభాకర్ రావు ఆర్థిక సహకారంతో నిత్యావసర సరుకులు అందజేశారు. వీటిని కావూరి సాంబశివరావు, గ్రంథి సురేష్ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ, మా మిత్ర బృందం ఆధ్వర్యంలో 2009 నుండి కులమతాలకు అతీతంగా ప్రతి సంవత్సరం 2000 మందికి సహాయ సహకారాలు అందించే ఉద్దేశంతో చేపట్టిన సేవా కార్యక్రమాలలో ఇప్పటివరకు 1650 మందికి చేయూతనిచ్చామని చెప్పారు. ఈ సేవా కార్యక్రమాలకు సహాయం అందించిన దాతలు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పారు. ఈ కార్యక్రమంలో మల్లిపెద్ది సర్వీజీ, పాస్టర్ బడుగు అనిల్ కుమార్, చేకూరి నరేంద్ర కుమార్, అలపర్తి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఓల్డేజ్ హోమ్లో పేదలకి మరి ఇక్కడ వేములపల్లి శ్రీధరు, జయశ్రీ గారు చక్కగా వాళ్ళని చూస్తుంటారు. వారికి మరి కొంతకాలం పాటు మాకు అందుబాటులో ఉన్న వారికి నిత్యావసర సరుకులు ఇస్తూ ఉంటాం. ముఖ్యంగా రేపు దుర్గాష్టమి, మరి దుర్గాదేవి ఇది దసరా. మరి ఆ సందర్భంగా గడ్డిపాటి శేషారత్నం గారని వారి పేరున వాళ్ళ అబ్బాయి ప్రభాకరు మా గ్రామంలో అనే ఒక నెల రోజుల పాటు అన్నదానం చేశాడు. మరి అటువంటి వారి శేషారత్నం గారి పేరు మీద, ఎందుకంటే ఆయన దైవభక్తితో కొంతకాలం చేశాడు, వారి పేరుతో మరి నిత్యావసర సరుకులు ఈరోజు దీనికి ఇవ్వటం జరుగుతుంది. దీంతో మరి మేము చేసే సేవా కార్యక్రమాలు మరి 1000 మందిని స్మరించుకుంటూ గత 2009 నుంచి 1000 మందిని స్మరించుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇది కొన్ని అయితే డబుల్ ఎంట్రీ అవ్వటం వలన మరి 1000 మంది ఇప్పటికి అయ్యారు. ఇవి కాకుండా మరి మేము ఇప్పటికి ప్రతి సంవత్సరం 2000 మందికి చేసే కార్యక్రమాల్లో ఈ సంవత్సరం 1650 మందికి మరి పెద్దలకు కానీ పిల్లలకు కానీ మరి వ్యక్తిగతంగా సహాయం చేయడానికి మరి మాకు అవకాశం కలిగించిన దాతలు ముఖ్యంగా వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఇది మరి మేము చేస్తున్న దానికి మరి మనకున్న దాంట్లో పేదవాళ్ళకి ఏదో ఒకటి కొంత ఇస్తే ఈ సమాజం బాగుంటుంది. మరి తద్వారా మనం అందరం కూడా బాగుంటాం. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు చేయలేవు. ఉన్నవారు అందరూ కూడా పెద్దల పేరు మీద ఏదన్నా ఎట్లాంటి కార్యక్రమాలు చేయాలని భవిష్యత్తులో చేసి అందరినూ కలిసి మెలిసి ఉండాలని, కులాలు మతాలకు అతీతంగా అందరూ కలిసి ఉండాలనే ఉద్దేశంతోనే మరి ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాం. నేటి రాజకీయాలు చూస్తే అంతా అవినీతిమయంగా ఉంది. కానీ మనం దాన్ని సేవాభావంతో రాజకీయాలు చేయాలని కూడా మా భావన. అందుకే మేము ఈ కార్యక్రమాలు 17 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మాకు సహకరిస్తున్న దాతలందరూ కూడా ప్రత్యేక.